కాళీమాత పాదాల కింద పరమశివుడు ఎందుకు ఉంటారు? రక్తబీజుడు అనే రాక్షసుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుని నుంచి వరం పొందుతారు. తన రక్తపు చుక్క భూమి మీద పడ్డ ప్రతిసారి ఆ రక్తం చుక్క నుండి మరో వెయ్యి మంది రక్తబీజులు పుడుతూనే ఉంటారు అనే వరం. ఆ వరం కారణంగా రోజు రోజుకు క్రూరంగా మారుతారు. అందరినీ చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటారు. దీంతో విసిగిపోయిన దేవతలు అందరూ వెళ్ళి త్రిమూర్తుల వద్ద మొరపెట్టుకుంటారు. త్రిమూర్తుల విషయంలో దుర్గామాత సహాయం కోరుతారు. దుర్గామాత తన అంశ అయిన కాళికామాత రూపంలో రక్తబీజుడితో యుద్ధం చేయడానికి వెళ్తుంది. బ్రహ్మ ఇచ్చిన వరం కారణంగా రక్తబీజుడు రక్తం కింద పడ్డప్పుడల్లా మరో వెయ్యి మంది రక్తబీజులు పుడుతూనే ఉంటారు. దీంతో దుర్గామాత కాళికాదేవి రూపంలో రక్తబీజుని పట్టుకొని ఆ రాక్షసుడి శరీరంలో ఉన్న రక్తాన్ని మొత్తం తాగేస్తుంది. అనంతరం రక్తబీజుడి తల చేతిలో పట్టుకొని రక్తం కింద పడకుండా కింద ఒక చిప్ప పట్టుకుంటుంది. దీంతో రక్తబీజుడు మరణిస్తారు. రక్తబీజుడు రక్తం దుష్ప్రభావం చూపడంతో కాళీమాత కరాల నృత్యం చేయడం ప్రారంభించింది. కాళీమాత వేస్తున్న ఒక్కొక్క అడుగులో వినాశనం జరుగుతూ ఉంటుంది. దేవతలు అంతా పరమశివుని వేడుకుంటారు. రాక్షసుల మాంసాన్ని తింటూ నృత్యం కొనసాగిస్తూ ఉంటుంది. శివుడు అన్ని విధాలా ఆపడానికి ప్రయత్నించిన కాళీదేవి శాంతించకపోవడంతో కాళీమాత పాదాల దగ్గరకు చేరుతారు పరమశివుడు. అప్పుడు స్పృహలోకి వచ్చిన కాళీమాత తన పాదాల దగ్గర ఉన్నది తన భర్త శివుడు అని తెలుసుకొని శాంతిస్తుంది. మన ఆలయాల గురించి, దేవుళ్ళ గురించి, ఇతిహాసాలు, చరిత్రలు, పురాణాలు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.